Good morning. ఇవాళ ఇక్కడికి వచ్చిన లయన్ పెద్దలందరికీ కూడా నమస్కారం, పేరు పేరున నమస్కారం. ఈరోజు వరల్డ్ డయాబెటిస్ డే కి సంబంధించి మనం ఇవాళ ఎక్స్క్లూజివ్గా షుగర్, కొలెస్ట్రాల్ అన్ని టెస్టులు చేయడం జరుగుతుంది. ఇవాళంతా కూడా ఫ్రీగానే జరుగుతుంది. తర్వాత ఈ షుగర్ అనేది ఇండియాలో పెద్ద మహమ్మారిలాగా తయారైంది. ఎందుకంటే దాని మీద అవగాహన లేకపోవడం, ఒకవేళ తెలిసినా కూడా దీనికి టాబ్లెట్స్ వాడకున్నా పర్వాలేదేమో, లేకపోతే ఇంకేదైనా చేస్తే తగ్గుతుందేమో అనే అవగాహన సరిగా లేకపోవడం కూడా ముఖ్య కారణం అవుతుంది. చాలామంది షుగర్ ఉండి కూడా కంట్రోల్లో ఉండడం వల్ల వచ్చే ప్రయోజనాలు తెలియక చాలామంది దాన్ని మెయింటైన్ చేయట్లేదు. సో ఇవాళ వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ముఖ్యంగా వచ్చేసి కంట్రోల్, మనకు ఒకసారి షుగర్ వచ్చినాక కాళ్ళలో తిమ్మిలు రావడం, brain stroke, heart stroke, kidney problem ఇవన్నీ రాకుండా ఉండడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా షుగర్ కంట్రోల్ మీద చాలా అవగాహన తెచ్చుకొని ఇంకొక 10 మందికి చెప్పేటట్టు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అనేది కూడా ముఖ్య భాగం షుగర్ ఉన్న వాళ్ళలో. ఎందుకు అంటే ఎక్సర్సైజ్ వల్ల రక్త ప్రసరణ ప్రతి భాగంలో సరిగా జరిగి మనకి హృదయం సంబంధించింది, తర్వాత బ్రెయిన్ సంబంధించి, కిడ్నీకి సంబంధించింది, రక్తనాళాలకు సంబంధించిన రోగాలు కూడా చాలా ప్రివెంట్ అవుతాయి. సో రోజు 1 అవర్ ఆఫ్ ఎక్సర్సైజ్ చాలా హెల్ప్ చేస్తుంది షుగర్ ఉన్న పేషెంట్. సో ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ 1000 పిల్లర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.